మెడలో కండువా పడిందంటే బ్యాక్గ్రౌండ్ లో ఆయన ఉన్నట్టే. తెలంగాణలో ప్రకంపనలు రేపుతున్న చేరికల వెనుక కీలక పాత్ర ఆయనదే. ఎక్కడ ఎవరు కండువా కప్పుకున్నా ఆ మంత్రి లేకుండా మంత్రాంగం ముందుకు సాగడం లేదట. ప్రతి ఆకర్ష్ వెనుక ఆయన ఆపరేషన్ ఉండాల్సిందే. ఏరియా ఏదైనా, ఏ జిల్లాకు చెందిన జాయినింగ్ అయినా దగ్గరుండి ఆయనే లాంఛనాలు పూర్తి చేస్తున్నారట. ఇందుకే ఎవరా లీడర్, ఏంటాయన స్పెషాలిటీ?
చేరికల వెనకుంది ఆయనేనా? సైలెంట్గా చక్కబెట్టేస్తున్నారా? కాంగ్రెస్లో ఆపరేషన్ పొంగులేటి అంతా ఇప్పుడు ఆయన చుట్టే. ఏ పని చక్కబెట్టాలన్నా, ఎవరిని ఇటు తిప్పుకోవాలన్నా ఆయనే కీలకంగా మారారు. ఎక్కడ ఎవరి చేరిక జరిగినా ఆ మంత్రి కనుసన్నల్లోనే అది కంప్లీట్ అవుతుంది. జాయిన్ చేసుకునేది ముఖ్యమంత్రైనా దాని వెనుకుండేది మాత్రం ఖమ్మం జిల్లా మంత్రి పొంగులేటి. అవును, ఈ ప్రచారానికి రోజురోజుకి బలం చేకూరుతోంది. ఎందుకంటే ఆ మంత్రిగారి ఇన్ఫ్లుయెన్స్ ఆ రేంజ్లో ఉంది. మరి ఆయన ప్రెజెన్స్ లేకుండా ఒక్క జాయినింగ్ కూడా జరగడం లేదంటే తెలంగాణ సర్కార్లో ఆ మంత్రి ఎంత పవర్ఫుల్ అనేది అర్థం చేసుకోవచ్చు. అధికారంలోకి రాగానే ఆపరేషన్ ఆకర్ష్ పై దృష్టి పెట్టిన కాంగ్రెస్ చిన్న బ్రేక్ ఇచ్చి పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే మళ్లీ స్టార్ట్ చేసింది. గంపగుత్తగా కాకుండా ఒక్కొక్కరిని మెల్లిమెల్లిగా కాంగ్రెస్లోకి లాగేస్తున్నారు. అలా చడీ చప్పుడు లేకుండా వచ్చి చేరిన వారే పోచారం శ్రీనివాసరెడ్డి, డాక్టర్ సంజయ్ కుమార్. బీఆర్ఎస్ నుంచి వచ్చే ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి స్వయంగా కండువాలు కప్పుతున్నారు. కానీ ఈ చేరికల వెనుక మంత్రాంగమంతా నడిపిస్తోంది మాత్రం మంత్రి పొంగులేటి అనే టాక్ ఇప్పుడు పార్టీలో, ప్రభుత్వంలో జోరుగా నడుస్తోంది. మాజీ స్పీకర్ పోచారం జాయినింగ్లో కూడా పొంగులేటి కీలక పాత్ర పోషించినట్టు తెలుస్తోంది. సీఎంతో పాటు పోచారం ఇంటికెళ్లిన పొంగులేటి కండువా కప్పి పార్టీలో చేర్చుకునేదాకా ఎవరికీ అనుమానం కూడా రాలేదు. పోచారం ఆపరేషన్తో షాక్ తినడం బీఆర్ఎస్ వంతైంది. ఆ షాక్ నుంచి తేరుకోకముందే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ని రాత్రి పది గంటల సమయంలో పొంగులేటి తీసుకెళ్లి సీఎం సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పించారు. బీఆర్ఎస్ అగ్రనాయకత్వానికి అత్యంత విధేయుడైన సంజయ్ జాయినింగ్ ప్రక్రియని ఎవరికీ ఏమాత్రం డౌట్ రాకుండా మూడో కంటికి తెలియకుండా ఫినిష్ చేసింది పొంగులేటే అంటున్నారు. ఈ రెండు చేరికలతో స్టేట్ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ అయిపోయారు పొంగులేటి. సంజయ్ చేరిక వ్యవహారంలో party senior Jeevan Reddy hurt అయినా సంజయ్ని తన చాంబర్కి పిలిపించుకుని మరీ సపోర్ట్ చేశారట పొంగులేటి.
బీఆర్ఎస్ ని వీడి అధికార పార్టీలోకి వెళ్లాలన్న ఆలోచనతో ఉన్న నేతలు పొంగులేటి ద్వారా పోవడమే బెటరని ఫీలవుతున్నారట. జిల్లాలో ఎవరు ఫీలైనా you don't care, I will be there అంటున్నారట పొంగులేటి. దీంతో అధికార పార్టీ తీర్థం పుచ్చుకుందామనుకుంటున్న ఎమ్మెల్యేలకు ఆశాదీపంగా కనిపిస్తున్నారట ఖమ్మం మంత్రి. జిల్లాలో మాత్రం పొంగులేటిపై గుస్సాగా ఉన్నారట సీనియర్ మంత్రులు, నేతలు. తమతో సంప్రదింపులు జరపకుండా, చర్చించకుండా ఎలా జాయిన్ చేసుకుంటారని ఫైర్ అయిపోతున్నారట. ఎవరు ఏమనుకుంటున్నా ఎప్పుడొచ్చామన్నది కాదన్నయ్యా, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టే ఉందట కాంగ్రెస్లో ఇప్పుడు పొంగులేటి హవా.